పోతుంది కదా అని కూడా ఒక థాట్ ఇప్పుడు వచ్చింది అంటున్నారు. దానికి మళ్ళీ ప్రణాళిక, డబ్బు కావాలి. సో డబ్బు, వేగం, అధికార వ్యవస్థ ఇవన్నీ సమస్యలుగా వస్తున్నాయి.
సార్ ఓకే సార్, పవన్పై రెండు కేసులు, సినిమాలు, ఫోటోలు.
ఇప్పుడు సినిమాలో ఫోటోలు అనుకోండి, లేదు సినిమాల గురించి సినిమాలో నటించకూడదని ఆ ఐఏఎస్ వేసినటువంటి కేసు, ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ సినిమాలో నటిస్తూ దానికి ప్రభుత్వ దీన్ని చేస్తున్నారు అని ఈ పద్ధతిలో మాట్లాడటం, అసలు నా నటించవచ్చా లేదా?
ఉమ్.
దీనికోసం గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కేసును చూడమని కోర్టు నిర్ణయం తీసుకుంది. అందులో అప్పుడు ప్రభుత్వం, అప్పుడు కోర్టు, హైకోర్టు, ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు ఎన్టీఆర్ మీద ఏం నిషేధం పెట్టలేదు. ముఖ్యమంత్రి ఏం చేయాలి ఏం చేయకూడదు దీనికి సంబంధించి ఉన్న దాంట్లో ఈ అంశం ఏమీ లేదు. రెండవది, వాళ్ళ ప్రాథమిక హక్కులను మనం ఏం భంగపరచలేము. మూడవది, ఎన్టీఆర్ నేనేది లాభం కోసం నటించడం లేదు, ఏదో ట్రస్ట్ కోసం ఏదో చేస్తున్నాను తప్ప ఇంకోటి కాదు. ఇది కూడా నేను హాబీగా నటిస్తున్నాను తప్ప దాన్ని నేనేం వృత్తిగా తీసుకోలేదు అని మొదటిసారి, రెండుసార్లు ఎన్టీఆర్ మీద కేసు వచ్చింది. మొదటిసారి దాంట్లో అది చెప్పారు. రెండోసారి కూడా హైకోర్టు చాలా వివరంగా సమాధానం ఇచ్చింది. మేము వ్యక్తుల ప్రవర్తననే నియంత్రించలేము, అక్కడ స్పష్టంగా ఉంటే తప్ప ఎక్కడ రాజ్యాంగంలో కానీ ముఖ్యమంత్రికి సంబంధించిన నిబంధనల్లో కానీ నటించకూడదని ఎక్కడా లేదు. వాళ్ళకున్న అభిరుచులు మేమెలా ఆపుతామన్నట్టుగా ఎన్టీఆర్కు వాళ్ళు ఏమీ చెప్పలేదు. నిజం చెప్పాలంటే మీరు నటించండి, నటించకూడదు అని వాళ్ళు ఏం చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ ఇష్టానికి మేము వదిలేస్తున్నాం అన్నారు. కాబట్టి ఈ అంశాన్ని హైకోర్టు ప్రస్తావించడం తప్పకుండా పవన్కి అనుకూలమైనటువంటిది. రేపు పొద్దున తుది తీర్పు అన్నది తప్పకుండా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా వస్తుందని. ఈ లోపల కొండలరావు అనే ఆయన చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టడం ఏంటి, ఉప ముఖ్యమంత్రి, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఆ ఫోటోలు తీసేయాలని ఒక ప్రజాహిత వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడు.
ఉమ్.
లిటిగేషన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇందులో ఏం లేదు అని హైకోర్టు అభిప్రాయపడింది. ఎక్కడుందో చెప్పండి, ఉప ముఖ్యమంత్రి ఫోటో పెట్టకూడదని ఎక్కడుందో మాకు చూపించండి అని వాళ్ళు న్యాయమూర్తి అడిగారు. ఆ పెట్టి దాన్ని కొట్టేశారు. మీరు ప్రజాహిత వ్యాజ్యాలు అన్నవి ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విషయాలు మీరు చేయండి, అనవసరమైన రాజకీయాల కోసం వీటిని వాడుకోకండి అని ఒక విధంగా మందలించినంత పనిచేశారు. ఒకటైతే నిజం, గతంలో ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లలో ప్రకటనల్లో కానీ ఇంకో చోట కానీ ఏ ఫోటోలు వాడవచ్చు అనే దాని మీద సుప్రీంకోర్టు కూడా కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ముఖ్యంగా ప్రధానమంత్రినే ఇమ్మన్నారు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రికి కూడా ఇవ్వచ్చు బై ఇంప్లికేషన్ అని.
ఉమ్.
ఇంకెవరెవరు జత చేయాలన్నది ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డిస్క్రిషన్ తప్ప దాన్ని ఎవరు నిషేధించలేరు. ఎందుకంటే ఆ సంబంధిత శాఖ కార్యాలయానికి వెళ్తే అక్కడ ఆ మంత్రిది ఉంటుంది, పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలా వద్దా అది వాళ్ళ ఇష్టం.
అవును.
కానీ అందువల్ల ఈ రెండు కేసుల్లో కూడా ఇదైతే అవుట్ రైట్గా డిస్మిస్ చేశారు.
ఆ నటించడానికి సంబంధించి కూడా అనుకూలమైన వ్యాఖ్యలే న్యాయమూర్తుల నుంచి వచ్చాయి. కాబట్టి ఈ రెండు కేసుల్లో కూడా పవన్ కళ్యాణ్కు సంబంధించి అనుకూలమైన పరిణామంగానే వీటిని మనం చూడొచ్చు. కానీ వీటిని ఎందుకు తీస్తున్నారు? ఇప్పుడు కొన్నిసార్లు పవన్ చంద్రబాబు ఫోటో పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు లోకేష్ ఫోటో కూడా పెడుతున్నారు. ఉదాహరణ, ప్రభుత్వ ప్రకటనలో తప్పనిసరిగా చంద్రబాబు ఫోటో ఒక చోటు, గవర్నరు, లేకపోతే వీళ్ళిద్దరి ఫోటోలు ఒకవైపు పెట్టడం అన్నది ఇది ఇప్పుడు నడుస్తున్న దాదాపు ప్రోటోకాల్, అనధికార అనఫిషియల్ ప్రోటోకాల్ లాగా ఉంది. ఈ తీర్పు తర్వాత మళ్ళీ ఇంకా ఏం జరుగుతుంది మనం ఇంకా చూడాలి. కానీ ఇప్పుడు ఇందాక మనం చేసిన రాజకీయ చర్చ ప్రకారం చూస్తే రాబోయే పదేళ్ళు వాళ్ళు ఇదే ఫార్ములా వాళ్ళు ఫాలో అయ్యేట్టుగా కనిపిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన మీడియా కాన్ఫరెన్స్లో అప్పుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఇప్పుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఆయన చూపిస్తున్నారు.
సార్, రాజారెడ్డి రాకపై రాజకీయాలు విజయమ్మ తప్ప అని.
ఇది నిజంగా మొన్న మీరు అడిగినప్పుడు కూడా నేను ఏదో ఆమె తన కుమారుని తీసుకొని వచ్చారు, దానికి ఎవరి అనుమతి అక్కర్లేదు, ఎవరి అభ్యంతరం అక్కర్లేదు అన్నాను.
హ్మ్.
జగన్ రియాక్షన్ ఏంటని మీరు, జగన్ ఏం రియాక్ట్ అయ్యే అవకాశం ఏమి ఉండదన్న ఆయన ఆయనే రియాక్ట్ అవ్వలేదు.
హ్మ్.
కానీ వైసీపీ సోషల్ మీడియా మటుకు దీని మీద రియాక్షన్ బాగానే సాగిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు సాగిస్తుంటే వీళ్ళు కూడా.